Nellore ఎంపీగా ఎంపీగా ఎవరు గెలిస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మాకు Vijayasaireddy గారు గెలిస్తే బాగుంటుంది.
ఓకే. జగన్ సంక్షేమ పథకాల పట్ల మీరు హ్యాపీగా ఉన్నారా?
జగన్ సంక్షేమ పథకాలు చెప్పాలంటే చాంతాడంత ఉండయి.
ఓకే, చెప్పండి.
చాంతాడు ఒకటి పింఛన్లు అయితేమి, అమ్మఒడి అయితేమి, రైతులకైతేమి, అక్కడి నుంచి స్కూల్స్ అయితేమి, డెవలప్మెంట్ స్కూల్స్ అయితేమి, రోడ్లు అయితేమి, సచివాలయం అయితేమి, సచివాలయాలు అయితేమి, అక్కడి నుంచి ఇల్లు అయితేమి, జగనన్న ఇల్లు అయితేమి, ఇవన్నీ సంక్షేమ పథకాలు, ఇవన్నీ డెవలప్మెంటే కదా ఇవన్నీ.
ఏది చేయలేదు ఆయన.
ఈసారి సీఎం ఎవరు వస్తే బాగుంటుంది అనుకుంటున్నారు?
మళ్ళీ జగన్మోహన్ వచ్చాడనుకో, మళ్ళీ సీఎం జగన్మోహన్ వచ్చాడనుకో, అందులో మళ్ళీ సంక్షేమ పథకాలన్నీ కొనసాగుతాయి.
వైసీపీ మేనిఫెస్టోలపై మీ అభిప్రాయం ఏంది?
వైసీపీ మేనిఫెస్టో జగ జగన్మోహన్ ఒకటే చెప్పాడు, చేయలే చేయలేని నేను చెప్పలేను, చేసేటే చెప్పాడు. అర్థమైందా? పింఛన్ అయితే ఒక ఐదు వందలు పెంచుతానండు, పాతి కంటిన్యూ చేశాడు. రైతులకైతేమి వాళ్ళకి అమౌంట్ పెంచాడు, రైతులకి వేసే అమౌంట్. రెండోది వచ్చి పింఛను మూడు నుంచి మూడున్నర పెంచాడు అతను. అక్కడ స్కూల్స్ అమ్మఒడి అయితేమి వాళ్ళకి పదమూడు వేలు పద్నాలుగు వేలు వస్తుంది, వాళ్ళకి పదిహేడు వేలు చేశాడు. కంటిన్యూ చేయను, అబద్ధం చెప్పట్లే. అబద్ధాలు చెప్పి ఎలక్షన్ అయిపోయిన తర్వాత ఆ హామీలు నెరవేర్చకపోతే మళ్ళీ పోయి పోయినసారి రెండు వేల పద్నాలుగులో చెప్పాడు జగన్మోహన్, రుణమాఫీ చేయండి అయ్యి అని. ఒప్పుకోవాలి అతను. ఒకటే, నేను చేయలేను, చేయలేను, నేను చెప్పలేను, ఒకటే మాట చెప్పాడు. అలాంటి వ్యక్తి భారతదేశ చరిత్రలో ఏ ముఖ్యమంత్రి ఉన్నాడు? అర్థమైందా? ఇంకొకటి ఇంకొకటి కూడా భారతదేశంలో ఇరవై నాలుగు ఇరవై తొమ్మిది రాష్ట్రాలు ఉంటే ఏ ముఖ్యమంత్రి అయినా ఏ ప్రధానమంత్రి అయినా మీకు మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే మీ ఇంట్లో మంచి జరిగి ఉంటే నాకు ఓటేయండి, ఇలాంటి ఇవ్వకండి అని చెప్పిన వ్యక్తి ఏకైక మొనగాడు, ఏకైక వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
Vijayasaireddy గారు నెల్లూరు జిల్లా వాస్తవ్య గుర్తిస్తున్నారా?
Vijayasaireddy వేణుంబాక Vijayasaireddy నెల్లూరు జిల్లాలో ఇక్కడ ఇక్కడ పుట్టాడు, ముత్తుకూరు మండలం తాళ్ళపూడిలో పుట్టాడు అతను. Vijayasaireddy వ్యక్తి మంచోడు, డెవలప్మెంట్ బాగా జరగద్ది, ఎయిర్పోర్ట్ అయితేమి, అక్కడి నుంచి ఇంకా రింగ్ రోడ్ అయితేమి, సంక్షేమ పథకాలు ఇవన్నీ చేస్తారు, బాగా డెవలప్మెంట్ చూపిస్తారు, ఒక టౌన్ భాగంగా డెవలప్ చేస్తారు. ఇంకా
ఎవరు ఎంపీగా గెలిస్తే మీకు న్యాయం జరుగుతుందని అనుకుంటున్నారు?
మాకు న్యాయం జరగాలంటే Vijayasaireddy, వైఎస్ఆర్ కాంగ్రెస్, మళ్ళీ జగన్మోహన్ సీఎం, మాకు న్యాయం జరగద్దు. మళ్ళీ
వేమిరెడ్డి Vijayasaireddy ఎవరు బలమైన అభ్యర్థి అనుకుంటున్నారు?
బలమైన వ్యక్తి Vijayasaireddy.
Vijayasaireddy నాన్ లోకల్ అంటున్న చేస్తున్న విమర్శలపై సమాధానం.
నా నాన్ లోకల్ అని ఆయన అక్కడి నుంచి వచ్చాడు అన్నాడు. ఆయన పుట్టింది ఇక్కడ నెల్లూరు గడ్డ మీద పుట్టాడు. వ్యక్తి నెంబర్ వన్, అబద్ధాలు చెప్పే వ్యక్తి కాదు. సపరేట్ నెల్లూరు జిల్లాకు మేనిఫెస్టో ఇంత చరిత్రలో ఇంతవరకు ఎవరు వదల, ఇంతవరకు చరిత్రలో ఎవరు వదల మేనిఫెస్టో. ఒక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒక Vijayasaireddy అని ఇప్పుడు ఫస్ట్ వదిలిన వ్యక్తి నెల్లూరు జిల్లా మేనిఫెస్టో వదిలింది. మామూలుగా స్టేట్కి మొత్తం ఒక మేనిఫెస్టో వదల జగన్మోహన్ రెడ్డి. అట్ట కాకుండా ఈయన సపరేట్గా ఒక మేనిఫెస్టో వదిలాడు.